Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ స్నాక్స్ రెసిపీ అండి. ముందుగా అయితే ఒక పెద్ద గ్లాసు బియ్యం తీసుకొని ఒక గిన్నెలోకి వేసి అరగంట ముందు నానబెట్టుకున్నానండి. తర్వాత నానబెట్టుకున్న బియ్యం తీసుకొని ఒక రంధ్రాల గిన్నెకేసి నీళ్ళన్నీ పోయే వరకు పక్కన పెట్టండి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక అరకిలో ఆలుగడ్డ తీసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసి ఉప్పు వేసి బాగా మెత్తగా ఉడికించి తొక్కంతా తీసేసి మ్యాష్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బియ్యం వేసుకొని ఆలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ వీడియో అయితే కట్ అయిపోయిందండి, రాలేదు, అందుకే నేను చూపించలేదు. ఆ పిండిలోకి అయితే ఒక టీ స్పూన్నర జీలకర్ర, 2-3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి, మీ ఇష్టం. వేసుకొని ఉప్పు వేసి తగినంత ఉప్పు వేసుకొని, అలాగే కొద్దిగా అంటే ఒక చిటికెడంత వంట సోడా వేసి మొత్తం కలిపి ఇలా పిండి చూపిస్తున్నాను కదండి, ఆ మాత్రం కలిపి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. చాలా బాగుంటాయండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ పునుగులు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా స్నాక్స్గా సాయంత్రం చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. హెల్త్కి హెల్తీ, ఎందుకంటే ఇందులో బియ్యము మనము ఆలుగడ్డ వేసాము కాబట్టి పిల్లలకి చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా పెద్దగా వేసుకున్నాను పునుగులు, మీరు చూసి చిన్న చిన్నవి వేసుకోండి, మరి ఇంత ఎర్రగా వద్దనుకుంటే.
ముందే తీసేయండి, లోపల కానీ బాగా ఉడుకుతాయండి. ఎందుకంటే ఆలు బియ్యం కాబట్టి లోపల కానీ బాగానే ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి టమాటా పచ్చడితో సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన పునుగులు.